వీక్షకులందరికీ నమస్కారం. మే నెల పదిహేనవ తారీఖున దేవగురువైనటువంటి బృహస్పతి ప్రస్తుత వృషభ రాశి సంచారాన్ని వదిలిపెట్టి మృగశిర నక్షత్రం మూడవ పాదం మిథున రాశిలోకి అనగా మిథున సంక్రమణం ఆయన చేయబోతూ ఉన్నారు. ఈ సంక్రమణంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి, అలాగే ప్రత్యేకించి ఈ గురుని యొక్క సంచారానికి సంబంధించినటువంటి సందేహాలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి మిథున రాశిలో గురుని యొక్క సంచారం ప్రారంభమైనప్పుడు సరస్వతీ నదీ పుష్కరాలు అనేటువంటివి వస్తాయి. అలాగే ఈ గురుడు ప్రత్యేకించి ప్రతి సంవత్సరం గురుర్ద్వాదశ మాసాని త్రింశన్మాసం శనేశ్చరః, గురువు పన్నెండు నెలల పాటు ఒక రాశి యందు సంచారం చేయాలి, చేస్తారు జనరల్ గా అయితే. అయితే సంవత్సరంలో ఏమవుతుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అతిచారగతే జీవౌ, గురునకు అతిచారము అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది. అలాగే వక్రత్వము అనేటువంటి మరొక అవస్థ కూడా ఉంటుంది. అంటే సాధారణంగా గురుడు ప్రతి సంవత్సరంలోనూ కూడా రెండు రాసుల్లో సంచారాన్ని చేస్తారు. ఇదే గురువు ఒక సంవత్సర కాలంలో మూడు రాసుల్లోకి ప్రవేశం చేస్తే అది అరిష్ట యోగంగా చెప్పబడింది జ్యోతిష్ శాస్త్ర రీత్యా. సాధారణంగా ఏమవుతుంది అంటే ఒక తొమ్మిది నెలల పాటు రాశిలో ఉండి ముందు రాశిలోకి వెళ్ళి వక్రించి మళ్ళా వెనక్కి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ గురుని యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము, సంవత్సర కాలం పాటు ఈ ఫలితమే ఉంటుంది అని చెప్తాం. శ్రోతలు ఏం చేయాలి అంటే ఇప్పుడు మిథున రాశిలో గురుని యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఫలితాలు మనం చెప్తూ ఉన్నాం. మధ్యలో అక్టోబర్ నెలలో గురుడు పునర్వసు నాలుగో పాదంలోకి వెళతారంటే కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా డిసెంబర్ నెలలో మిథున రాశిలోకి వస్తారంటే మరలా బ్యాక్ వస్తారు. ఆ రెండు నెలలు మినహాయించి మిగతా పది నెలలకి ఈ ఫలితం అనేటువంటిది అన్వయం అవుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ సంవత్సరం పాటు కూడా గురుడిచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకొనవచ్చును. అలాగే గురుని యొక్క కారకత్వాలు కొన్ని ఉంటాయి. యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకో గురువు, దేవగురువైన బృహస్పతి సంతానానికి కారకుడు, వాహనానికి కారకులు ఆయన. అలాగే గృహానికి భూమికి సంబంధించినటువంటి కట్టుబడులకి వాటికి కూడా కారకులు, యజ్ఞయాగాది క్రతువులకి కారకులు, తీర్థయాత్రలకి దైవ దర్శనాలకి వీటికి కారకులు. ఒక్క గురుడు జాతకంలో గోచార రీత్యా బలంగా ఉంటే జాతకంలో బలం తక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోచార గురుడు చాలా వరకు కాపాడతారు. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. గురు బలం లేదు గోచారంలో అంటే ఆ సంవత్సరం అంతా అదృష్టం ఉండదు, దైవ బలం ఉండదు, ఏ పని చేసినా కలిసి రాదు అనేటువంటి విషయాలు ఉంటాయి. కాబట్టి ప్రతి రాశికి ఈ ఫలితాన్ని మనం అన్వయం చేసుకుంటూ వెళదాం.
ఈ గురుని యొక్క మార్పు. mithuna rasi వారికి మే పదిహేనవ తారీఖున మారబోతూ ఉన్నటువంటి గురువు పన్నెండవ స్థానం దగ్గర నుండి వ్యయస్థానంలోకి ఆయన వస్తారు. అంటే ఇప్పటి వరకు వ్యయ గురునిగా ఆయన యొక్క సంచారం ముందుకు సాగింది. ఇప్పుడు జన్మ గురువుగా ముందుకు సాగబోతూ ఉన్నారు. ఇక్కడ కొన్ని విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. దశమ కేంద్రమందు శనేశ్వరుని యొక్క సంచారము, నవమ స్థానమందు రాహు యొక్క సంచారము, జన్మ రాశి యందు గురుని యొక్క సంచారము. ఇలా ఉండకూడనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఉండకూడనటువంటి స్థానాల్లో మరి మే పదిహేనవ తారీఖు దాటాక ఉండబోతున్నారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే జన్మ గురుడు అనేటువంటి స్థితి చాలా అది చాలా ఇబ్బంది. ద్వాదశాష్టమ జన్మస్థ శనియర్ కంగారక గురువు అన్నారు. అంటే జన్మరాశి యందు గురుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నప్పుడు అది కొంత ఇబ్బందుల్ని కలిగిస్తుంది. ఏమి ఇబ్బందులు మనం చెప్పుకుందాం. దశమంలో శనేశ్వరుడు వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విఘ్నకం, అది మంచిది కాదన్నాడు. నవమ స్థానముందు గోవా అజిగజ నాశంచ, ఈ తొమ్మిదవ స్థానంలో కూడా రాహు మంచివారు కాదు. ఎందుకంటే రాహోర్ నవంచ అన్నారు. తొమ్మిదవ రాహు మంచిది కాదు. అందులో నకుంభే రాహు అన్నారు. కుంభరాశిలో రాహు అసలు మంచివారు కాదు. మరి ఎటు చూసినా కూడా మిథున రాశి వారికి గురుని యొక్క మార్పు కొంత ఇబ్బందుల్ని కలగజేస్తూ ఉన్నది. అయితే ఏ ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉంటే ఈ నెగిటివ్ టైంని మనం దాటగలుగుతాం, ఇది చాలా ముఖ్యమైన విషయం. బాగాలేదు, బాగా లేకపోతే ఎలా జాగ్రత్తగా ఉండాలి? రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం బుద్ధి భ్రంశో భాగ్యహాని అన్నారు. ప్రధానంగా గురుడు జన్మరాశి సంచారం చేస్తున్నప్పుడు బుర్ర పనిచేయదు, ఆలోచనా శక్తి నశించిపోతుంది. ఆలోచనా శక్తి ఎప్పుడు నశించిపోతుంది? అతి కోపంలో ఉన్నప్పుడు కానీ, అతి బాధలో ఉన్నప్పుడు కానీ, అతి ఆనందంలో ఉన్నప్పుడు కానీ ఆలోచించేటువంటి విచక్షణను కోల్పోతాం. అంటే ఏదైనా అతిగా ఉండేటువంటిది, ఎక్స్ట్రీమ్గా ఉండేటువంటి స్థితులు. ఇలా ఆలోచనా శక్తి ఎప్పుడైతే తగ్గిపోతుందో ఆలోచన లేనటువంటి పనుల ద్వారా ఇబ్బందులు ఏర్పడతాయి. రాజకోప, ఉన్నతాధికారులతోటి సమస్య, ప్రభుత్వం ఉద్యోగస్తులతోటి సమస్య, యశోహాని, నీలాపనిందలు, కావాలని మీ మీద ఏదైనా దుష్ప్రచారం జరుగుతూ ఉండడం, ఉద్యోగస్య విరోధకం, ఇప్పటి వరకు చక్కటి ఉద్యోగము సక్రమంగా సాగుతూ ఉన్నటువంటి ఉద్యోగంలో ఏదో ఒక రకమైనటువంటి ఒత్తిడి, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది రావడం, అబ్బాయి నేను ఇంక ఈ ఉద్యోగం చేయలేను, మానేస్తాను, వ్యాపారం చేసుకుంటాను, ఇలా రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. అసలు అటువంటి వాటి జోలికి పోకూడదు. అటు శని కూడా ఉద్యోగం మానేయడానికి ప్రేరేపిస్తున్నారు, పాపం ఉద్యోగ విఘ్నకం. మరి ఇటువంటి టైంలో మిథున రాశిలో ఉండేటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఉద్యోగాన్ని సక్రమంగా ఉంచుకోవాలి. మనం ఆశించిన స్థాయి కన్నా పెద్ద ఉద్యోగం రాలేదని డిసప్పాయింట్ అవ్వకూడదు. అసలు ఉద్యోగం ఉంటేనే గొప్ప అని దృష్టిలో పెట్టుకోవాలి.
ఇంకో విషయం ఏంటి, జన్మరాశిలో గురుడు ఉన్నప్పుడు ఆయన బరువు పెరిగేలా చేస్తాడు. మెయిన్ ఒబేసిటీకి గురుడు కారణమవుతారు. బృహస్పతి స్థితే లగ్నే దివ్యదేహో సుభాషిత. లగ్నంలో గురుడు ఉండగా కూడా అదే మాట అన్నారు. ఇక్కడ దేహం పెరుగుతుంది, ఒబేసిటీ పెరుగుతుంది, అందువల్ల క్రమశిక్షణ, వ్యాయామం ఇటువంటివి చాలా అవసరం. అలాగే ఖర్చు ఎక్కువగా ఉండడం, స్థానచలనం కలగడం, కొంత అనారోగ్య సమస్యలు రావడం, దీర్ఘకాలికంగా వంశపారంపర్యంగా ఉండేటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వాటిని గురుడు ఎక్కువగా తీసుకొస్తూ ఉంటారు. కాబట్టి మిథున రాశి వారికి పైన చెప్పినటువంటి విషయాల పట్ల వాళ్ళు జాగ్రత్తగా ఉండగలిగితే, అలాగే గురు బలాన్ని పెంపొందించుకోవడానికి ఏం చేయాలండి అంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన, సిద్ధమంగళ స్తోత్ర పఠనం, దత్తస్తవ పఠనం, దత్తక్షేత్ర సందర్శనం, లేదా దక్షిణామూర్తి ఆరాధన. లేదంటే ఇవేం చేయలేం, గురువారాలు మౌనవ్రతాన్ని పాటించడం, శనగలు పసుపు రంగులో ఉండేటువంటి పళ్ళు వాటిని తినకుండా ఉండడం, అలాగే పసుపు వస్త్రాలకి దూరంగా ఉండడం, ఏవైతే మనం తీసుకోకూడదు, తినకూడదు, వేసుకోకూడదు అన్నామో వాటిని దానం చేస్తూ ఉండడం, ఇటువంటి వాటి ద్వారా. అలాగే ఇంకా చాలా గొప్ప విషయం ఏంటంటే చదువరులు ఉంటారు కొంతమంది, చదువుకునేటువంటి ఉత్సాహం కలిగి ఉన్నవారు, వారికి మీ దగ్గర ఉన్నటువంటి విద్యను దానం చేయడం, లేదు చదువుకోవడానికి తగినటువంటి అవకాశాలను కల్పించడం. పుస్తకం కొనుక్కోలేని వాడు ఉన్నాడు, పుస్తకం కొనిపెట్టడం, లేదు ఒక మహాపండితుడు ఉన్నాడు, ఆయనకి ఏదైనా ఒక పుస్తకం కావాలి, ఒక గ్రంథం కొనివ్వడం, లేదా మన దగ్గర ఏదైనా గ్రంథాలు ఉన్నాయి వాళ్ళకి ఇవ్వడం చదువుకోమని, ఇలా ఈ గ్రంథాలని దానం చేయడం, ఇవన్నీ కూడా గురుబలాన్ని పెంచేటువంటి చర్యలే. ఇటువంటివి చేస్తూ ఉంటే ఈ సంవత్సరం గురుబలం పెరిగి ఆనందంగా ఉండగలుగుతారు. స్వస్తి.